Breaking చూస్తున్నాం. భారత యువ రెజ్లర్ అంతిమ్ పంఘల్ కు భారత ఒలింపిక్ అసోసియేషన్ షాక్ ఇచ్చింది. ప్యారిస్ ఒలింపిక్స్ లో క్రమశిక్షణ రాహిత్యానికి పాల్పడటంతో 3 ఏళ్ల పాటు నిషేధం విధించింది. అంతిమ్ పంఘల్ ఆమె సోదరిని ఒలింపిక్స్ గేమ్స్ విలేజ్లోకి తన అక్రిడేషన్తో పంపించడం వివాదాస్పదంగా మారింది. తన వస్తువులు కొన్ని క్రీడాగ్రామంలో ఉన్నట్లు సోదరి నిషాకు చెప్పి తీసుకురమ్మని కోరింది. అందుకుగాను తన అక్రిడేషన్ కార్డు ఇచ్చింది. నిషా క్రీడా గ్రామంలోకి వెళ్లి వస్తువులను తీసుకొస్తుండగా సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకున్నారు. ఆమె నుంచి స్టేట్మెంట్ తీసుకుని పంపించారు. అంతిమ్ను కూడా పిలిపించి వివరణ నమోదు చేశారు. ఈ క్రమంలోనే అంతిమ్ అక్రిడిటేషన్ దుర్వినియోగం అయినట్లు భావించిన ఒలింపిక్ నిర్వాహకులు దాన్ని రద్దు చేశారు. ఈ సమాచారాన్ని ఒలింపిక్స్ నిర్వాహకులు ఐఓఏ దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై విచారణ చేపట్టిన భారత ఒలింపిక్ అసోసియేషన్ అంతిమ్ పంఘల్పై చర్యలు తీసుకుంది. అంతిమ్తో పాటు ఆమె సహాయక సిబ్బంది ప్యారిస్ నుంచి స్వదేశానికి రావాలని ఆదేశించింది. భారత యువ రెజ్లర్ అంతిమ్ పంఘల్ కు భారత ఒలింపిక్ అసోసియేషన్ షాక్ ఇచ్చింది. ప్యారిస్ ఒలింపిక్స్ లో క్రమశిక్షణ రాహిత్యానికి పాల్పడటంతో 3 ఏళ్ల పాటు నిషేధం విధించింది. అంతిమ్ పంఘల్ ఆమె సోదరిని ఒలింపిక్స్ గేమ్స్ విలేజ్లోకి తన అక్రిడిటేషన్తో పంపించడం వివాదాస్పదంగా మారింది. తన వస్తువులు కొన్ని క్రీడా గ్రామంలో ఉన్నట్టు సోదరి నిషాకు చెప్పి తీసుకురమ్మని కోరింది. అందుకుగాను తన అక్రిడేషన్ కార్డును ఇచ్చింది. నిషా క్రీడా గ్రామంలోకి వెళ్లి వస్తువులను తీసుకొస్తుండగా సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకున్నారు. ఆమె నుంచి స్టేట్మెంట్ తీసుకుని పంపించారు. అంతిమ్ను కూడా పిలిపించి వివరణ నమోదు చేశారు. ఈ క్రమంలోనే అంతిమ్ అక్రిడేషన్ దుర్వినియోగం అయినట్లు భావించిన ఒలింపిక్ నిర్వాహకులు దాన్ని రద్దు చేశారు. ఈ సమాచారాన్ని ఒలింపిక్స్ నిర్వాహకులు ఐఓఏ దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై విచారణ చేపట్టిన భారత ఒలింపిక్ అసోసియేషన్ అంతిమ్ పంఘల్పై చర్యలు తీసుకుంది. అంతిమ్తో పాటు ఆమె సహాయక సిబ్బంది ప్యారిస్ నుంచి స్వదేశానికి రావాలని ఆదేశించింది.